హాయ్ అండి అందరికీ, welcome back to me Harshita. ఇవాళ రెసిపీ వచ్చేసి అయితే మెంతికూరను టమాటో కర్రీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇంకెందుకు లేట్, కర్రీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ ఆల్రెడీ నేను వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం లైట్గా జీలకర్ర అనేది వేస్తున్నాను. ఫస్ట్ మనం మెంతికూర అనేది ఫస్ట్ వేసుకొని వేయించుకోవాలన్నమాట లైట్గా, ఎందుకంటే లాస్ట్లో వేస్తే అది ఆ ఫ్లేవర్ అనేది పోతుందన్నమాట. అందుకనే ఫస్టే వేసుకోవాలన్నమాట. మెంతికూర కొంచెం వేగాక నేను ఆనియన్ను పచ్చిమిర్చి వేసేసాను. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపేసుకోవాలన్నమాట. లైట్గా మంట అనేది స్లోగా పెట్టుకొని స్లోగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేయాలి. నేను పసుపు వేసేటప్పుడు వీడియో మిస్ చేశాను. పసుపు వేసి వేయింపాక ఇప్పుడు టమాటో వేస్తున్నాను అనమాట. టమాటో అనేది చాలా దగ్గరగా చాలా మెత్తగా ఉడికిపోవాలి. ఆ తర్వాతనే మనం కారమును ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లిపాయ కూడా ఇంకా వేయలేదు నేను, అది కూడా లాస్ట్లోనే వేద్దాం. టమాటా కొంచెం వేగాక అల్లం వెల్లిపాయ వేద్దాం లాస్ట్లో. టమాటా చూసారా దగ్గరికి వచ్చేసింది మొత్తం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసేస్తున్నాను. ఇలా దగ్గరగా వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. మంట కూడా చాలా స్లోగా పెట్టుకోవాలి. చాలా స్లోగా చేస్తేనే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట. ఇది కూడా అల్లం వెల్లిపాయ కూడా వేగాక కొంచెం కారం వేద్దాం. ఇప్పుడు ఇది కూడా చాలా స్లోగా మంచిగా అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది కొంచెం గ్రేవీ కోసమని నేను వాటర్ పోస్తున్నాను అనమాట. అది కొంచెం లైట్గా పోస్తున్నాను, మరీ ఎక్కువ కాదు. ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత వాటర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. మరీ గట్టిగా కాకుండా కొంచెం గ్రేవీ కలిసేటట్టు తీసుకున్నాను. చూసారా, ఇలా ఉడకాలన్నమాట టమాటాను మెంతికూర కర్రీ. చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో మనకు కొత్తిమీర నాకైతే లేదు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా మెంతికూర కర్రీ అయిపోయింది. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి.